కర్నూలు జిల్లా హోలగుంద మండలంలోని జర్నలిస్టులు హోలగుంద తహసీల్దార్ ఏఎం ప్రసాద్ రాజ్కు ఇచ్చిన అర్జీ మేరకు తహసీల్దార్ ఆదేశాలతో ఈరోజు deputy tahsildar Nizamuddin, revenue inspector Dinosh Rajasekharan, మండల సర్వేయర్ శ్రీనివాసులు మండల కేంద్రంలోని సర్వే నంబర్ నాలుగు వందల తొమ్మిదిలో స్థల పరిశీలన చేయడం జరిగింది. అందుబాటులో ఉన్నటువంటి స్థల విస్తీర్ణాన్ని బట్టి అర్హులైన విలేకరులకు అందరికీ ఇంటి స్థలం మంజూరు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా అధికారులు తెలిపారు.
గ్రామంలో జర్నలిస్టులు వాళ్ళకి ఇళ్ళ పట్టాలు కావాలని తహసీల్దార్ గారిని అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధముగా తహసీల్దార్ వారి ఆదేశాల మేరకు నేను, మన ఆర్ఐ గారు, మన మండల సర్వే గారు ఆ, survey number four nought nine నందు సర్వే నెంబర్ని పరిశీలించడం జరిగింది. దీంట్లో ఒకవేళ ఆ, మన జర్నలిస్టులు ఇక్కడ ఇళ్ళ స్థలాలు వేకెన్సీ ఉంటే ఇక్కడ దీంట్లో ఈ సర్వే నెంబర్లో ఇవ్వాలని తెలుపుతున్నాము. Okay, thank you.